నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈనాటి పఠనములు ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము వచనములు 4 నుంచి 6 వరకు మరియు 9 నుంచి 12 వరకు. మరి సువిశేష పఠనము మత్తయి సువార్త 9వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 9 నుంచి 13 వరకు. ఈనాటి మన ధ్యానాంశము సువార్త పఠనంలో నుంచి. మరి ఈ సువార్త పఠనంలో మనము 3 విషయాలను నేర్చుకుంటాము. ఏంటి అంటే యేసుని పిలుపు, రెండవది యేసుని ఇంటిలోనికి ఆహ్వానించుకోవటము, మూడవది మనకు రక్షణ, మన రక్షణ ద్వారా ఇతరులకు రక్షణ మార్గము చూపటము. ఈ 3 అంశములు ఈరోజు మనము ధ్యానించుకోబోతూ ఉన్నాము. మొట్టమొదటిగా మనము సుంకపు మెట్టు దగ్గర కూర్చున్నటువంటి మత్తయి గారిని యేసు ఆ దారి గుండా వెళ్తూ ఉన్నప్పుడు మత్తయి గారిని నన్ను అనుసరింపుము అని పలికినప్పుడు మత్తయి గారు యేసుని తన వృత్తిని తనకున్నదంతయు వదిలివేసి యేసుని అనుసరించాడు. యేసుని అనుసరించటంలో ఉత్తమమైనది, మేలైనది, గొప్పదైనదిగా భావించి ఆయనతో పాటు వెంబడించాడు. వెంబడించటమే కాదు కానీ యేసు ప్రభుని తన ఇంటిలోకి ఆహ్వానించి ఒక గొప్ప విందు చేయాలని ఆయన ఆశపడ్డాడు. యేసు ఒక్కరినే తన ఇంటికి పిలవటం కాదు కానీ తన స్నేహితుల్ని కూడా ఆహ్వానించాలని ఒక ఆశ, కోరిక కలిగింది. అయితే అతను ఏం చేశాడు? తన స్నేహితులను కూడా ఆహ్వానించడానికి సిద్ధపాటయ్యాడు. తన స్నేహితులు ఎవరై ఉండవచ్చు అంటే తను సుంకరిగా ఉన్నప్పుడు తనతోటి సుంకర్లను ఆహ్వానించాలని ఆశపడ్డాడు. అయితే తన సుంకర్లో మరి సుంకర్లను, పాపులను తన ఇంటికి ఆహ్వానించి ఒక గొప్ప విందు చేశాడు.
ఆయన పొందినటువంటి, యేసు ప్రభుని ఆహ్వానించటంలో తాను పొందినటువంటి రక్షణ వెలుగుని తన తోటి స్నేహితులకు కూడా మరి అందించాలని ఒక ఆశతో మరి వారిని ఆహ్వానించి ఉండవచ్చు. లేకపోతే తను ఇంకా తన వృత్తిని వదిలేస్తూ తన స్నేహితులందరూ కూడా దూరం అవుతారని ఒక ఫేర్వెల్గా ఒక విందు వారికి కూడా ఇవ్వాలని ఆశపడి ఉండవచ్చు. అందుకని వారిని తన ఇంటికి ఆహ్వానించి ఉన్నారు. మరి యేసుతో పాటు మరి ఈ సుంకరులు పాపులు కలిసి భోజనము చేస్తూ ఉన్నప్పుడు మరి వారిలో కొంతమంది యేసుని వెంబడించి ఉన్నారని మరి మార్కు సువార్త 2వ అధ్యాయము 15వ వచనంలో చెప్పబడి ఉన్నది. మరి అక్కడ కూడా మనం చదివినట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయం 15వ వచనము, యేసు అతని ఇంట భోజనమునకు కూర్చొని ఉండగా అనేక మంది సుంకరులు పాపులు ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ ఆ పంక్తి యందు కూర్చుని ఉండిరి. ఏలైనా ఆయనను వెంబడించుచున్న వారిలో ఎక్కువ మంది ఇట్టివారున్నారు. చూడండి, దేవునికి వందనాలు. మరి మత్తయి గారు తన స్నేహితులని ఆహ్వానానికి పిలిచినప్పుడు తన ఇంటిలో దేవుని మాటలు వినిన వెంటనే వారు ఒక్కసారే దేవుని మాటలు విన్నారు. వినిన వెంటనే వారిలో చాలా మటుకు సుంకరులు పాపులు ఆయనను అనుసరించారు. వారి ఆదాయము, వారి సంపదను కూడా వదిలివేసి యేసు ప్రభుని అనుసరించారు. అలా అనుసరించినప్పుడు కొంతమంది పరిసయ్యులు మరి యేసు ప్రభుని ఎప్పుడు ఏదో ఒక విధంగా అవమానించటం కానీ, ఆయన చేస్తున్నది తప్పు అని వేలు పెట్టి చూపించటము చేయాలని వారు ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పరిసయ్యులు తమను తాము గొప్పగా ఎంచుకొని వారు జీవిస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు శిష్యులతో పరిసయ్యులు అంటున్నారు, ఏంటి మీ బోధకుడు పాపులతో సుంకరులతో కలిసి భోజనం చేస్తూ ఉన్నారని. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి అంటే, వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు కదా అని. మరి ఇక్కడ యేసు ప్రభు ఒక ఆత్మీయమైనటువంటి రోగం గురించి మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. మరి యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో అని వారికి తెలియజేసే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను పాపుల కొరకై వచ్చి తిని, పాపులను పిలువచ్చి తిని అని చెప్తూ ఉన్నాడు, నీతిమంతుల కొరకు కాదని. మరి మనము రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో మనం చూసినట్లయితే, మానవులు అందరూ పాపము చేసితిరి, వారందరూ దేవుని మహిమకు కొరతబడిరి అని వాక్యము చెప్తూ ఉన్నది. మరి ఈ రీతిగా మరి దేవుడు మరి తన జీవిత ప్రయాణంలో ఈ లోకానికి వచ్చి తన పరిచర్యలో ఎంతో మంది పాపుల రక్షణ కొరకై ఆయన ప్రయాసపడుతూ వారితో స్నేహం చేస్తూ వారితో కలిసి భోజనం చేస్తూ ఎంతో మందిని మరి తన రక్షణ మార్గంలోకి నడిపించి ఉన్నారు. ఈనాడు ఈ పఠనము ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి మరి దేవుని పిలుపుకి మనం ఈరోజు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనము మందిరానికి వెళ్తూ ఉన్నాం, ఆదివారము మందిరంలో వాక్యము వింటూ ఉన్నాము. మన వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనకు లోబడి, మనము ఆయనకు లోబడి ఆయనను మన ఇంటికి ఆహ్వానిస్తున్నామా? ఒకసారి పరిశీలించుకుందాము. మనం పొందిన రక్షణ మరి ఇతరులకు రక్షణ మార్గము చూపిస్తూ ఉన్నామా? మరి ఒకవేళ మనం రక్షణ పొంది ఉండి ఆ రక్షణ మనము మన ఇంటిలోకి యేసు ప్రభుని ఆహ్వానించుకుంటున్నామా? యేసు ప్రభుని ఒక్కరిని ఆహ్వానిస్తున్నామా? లేక మన తోటి వారి అన్యులను, లేకపోతే రక్షణ లేని మన కుటుంబ సభ్యులను మనం ఆహ్వానించుకోగలుగుతున్నామా? లేకపోతే మన స్నేహితులను వారిని కూడా రక్షణ మార్గంలో నడిపించాలని ఒక చిన్న ప్రయత్నం మనం చేస్తున్నామా? ఈ విధంగా మత్తయి గారు తను పొందిన రక్షణ స్నేహితులు కూడా పొందవాలని ఒక ఆశ కలిగి ఉండవచ్చు మనము చూసినట్లయితే. మరి ఈ రీతిగా మనము నేర్చుకోవాలి ఏంటి అంటే, మనం దేవునికి లోబడి ఆయన పలుకుకు విధేయులుగా విధేయత చూపిస్తూ, అదేవిధంగా ఆయనను మనము అనుసరిస్తూ, ఆయన రక్షణ మార్గంలో మనం పయనిస్తూ, మన మార్గము ద్వారా ఇతరులకు మార్గచూపరులుగా మనము కూడా మరి ఇతరులు నడిపించే వారిగా మనము కూడా జీవించాలి. అదేవిధంగా ఈనాడు మరి యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు, నేను పాపుల కొరకే పిలువ వచ్చితిని అనేసి అని చెప్తూ ఉన్నాడు, నీతిమంతుల కొరకు కాదు అంటున్నాడు. మరి వాక్యం పలుకుతుంది, నీతిమంతుడు ఒక్కడును లేడని మరి రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో పలుకుతూ ఉన్నది. మరి చాలా మంది పరిసయ్యులు మేము నీతిమంతులు కానీ వారికి వారు గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ నీతిమంతుడు ఒక్కడును లేడు. ఈ రీతిగా యేసు ప్రభువు మరి తన మాటల్లో తెలియజేస్తూ ఉన్నాడు, నేను పాపుల కొరకే, పాపుల రక్షణ కొరకే వచ్చానని చెప్పి ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని శిలువ మీద బలి అర్పించి మనకు రక్షణ కలుగచేసి ఉన్నాడు. మరి ఈనాడు మనం అది గుర్తించుకొని ఆయన మార్గంలో ఆయన ప్రేమించిన వారిగా మనము ఇతరులకు రక్షణ మార్గం చూపే వారిగా మనం జీవించాము. దేవుడి మాటలు దీవించునుగాక.